సిగ్గుపడాల్సిన పని లేదు, తలెత్తుకొని తిరుగుతాం అంటూ రోజా ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు సోషల్ మీడియాలో. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఊహించని రీతిలో ఓటమి పాలైంది. కనీసం యాభై సీట్లకు పైగా వైసీపీ కైవసం చేసుకుంటుందని టీడీపీ అనుకూల మీడియాలు కూడా సర్వేలు వెల్లడించాయి. కానీ వైసీపీ ఆశ్చర్యపరిచే విధంగా కేవలం పదకొండు సీట్లకే సరిపెట్టుకుంది. ఏపీ ఓటర్ల పల్స్ పట్టుకోవడం చాలా కష్టమని చాలా మంది రాజకీయ విశ్లేషకులు నోరెళ్లబెట్టారు. ఈసారి సైకిల్ గాలి బాగా వేయడంతో వైసీపీ పార్టీకి చెందిన హేమా హేమీలందరూ కూడా ఓడిపోయారు. మాజీ మంత్రి సినీ నటి రోజా సైతం చిత్తుగా ఓడారు. RK roja నగర నియోజకవర్గంలో వైసీపీ తరపున పోటీ చేయగా టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ ఆమెను నలభై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఓడించారు. అయితే ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఉదయం నుంచి రోజా సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశారు. ఫిలాసఫికల్ ట్వీట్ చేస్తూ ఆమె ఏపీలో హాట్ టాపిక్ గా మారుతూ ఉన్నారు. తాజాగా మరోసారి ఆమె ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలా, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకుని తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం అని రోజా కొద్ది గంటల క్రితమే ఒక ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్ కింద కామెంట్ సెక్షన్ ని డిజబుల్ చేశారు. రోజా వైసీపీ ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే ఆమె గడిచిన ఐదేళ్లలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పై ఘాటుగా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ ను మరీ దారుణంగా తిట్టారు. ఒక్క సీటు కూడా గెలవలేని అసమర్థ నాయకుడంటూ విమర్శించారు. ఇక లోకేష్ ని కూడా ఒక ఆట ఆడుకున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి రివర్స్ కావడంతో ఆమెను ఇబ్బందులకు గురి చేయడానికి టీడీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు చూస్తున్నారు. ఇక లోకేష్ కూడా ఆమె అవినీతి అక్రమాలను బయటపెట్టి జైలుకు పంపించాలని కూడా చూస్తున్నట్లు అనుమానించవచ్చు. వైసీపీ ఓడిపోయాక సోషల్ మీడియాలో టార్గెట్ చేసే వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. ఆమెపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఈ భయం వల్లే ఆమె తన కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకున్నట్లు తెలుస్తోంది.